అందరికీ నమస్కారం. జనవరి పద్దెనిమిది నుంచి ఈ రాశుల వారికి డబుల్ కాదు ట్రిపుల్ లాభాలు కలిసి వస్తాయి. అవేంటో తెలుసుకుందాం. జనవరి పద్దెనిమిదిన శుక్రుడు ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. ధనుసు రాశిలో శుక్రుని సంచారం వలన త్రిగ్రహి యోగం, లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతున్నాయి. ఆరు రాశుల వారికి ఈ యోగం ఫలితాన్ని ఇస్తుంది. జనవరిలో శుక్రుడు ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ శుక్రుని సంచారం వల్ల లక్ష్మీనారాయణ యోగంతో పాటు త్రిగ్రహి యోగము ఏర్పడును. వాస్తవానికి బుధుడు, అంగారకుడు ఇప్పటికే ధనుసులో ఉన్నాయి. అటువంటి పరిస్థితిలో శుక్రుడు ధనుసు రాశిలోకి ప్రవేశించడం వల్ల త్రిగ్రహి యోగం, లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతున్నాయి. శుక్రుడి వల్ల ఏ ఆరు రాశుల వారికి మేలు జరుగుతుందో తెలుసుకుందాం. ముందుగా మేషం. మేషరాశి వారికి శుక్ర, బుధ, అంగారకుల కలయిక మేలు చేస్తుంది. శుక్రుని ప్రభావం వల్ల ప్రయాణం చేయవలసి రావచ్చు. అయితే మీరు మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని విజయం రూపంలో పొందడం ప్రారంభిస్తారు. అలాగే ఈ కాలంలో మీరు మీ భాగస్వామితో నాణ్యమైన ఈ సమయాన్ని వెచ్చిస్తారు. సృజనాత్మక రంగంలో ఉన్నవారికి కలిసి వస్తుంది. వృషభం. వృషభ రాశి వారికి ఈ సంచారం ఫలవతంగా ఉంటుంది. మీపై మీ పని మీ పనికి పై అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. మీ జీతం కూడా పెరుగుతుంది. శుక్రుని ప్రభావంతో చాలా ధైర్యాన్ని ప్రదర్శిస్తారు. ఆర్థిక ప్రణాళికలు రూపొందించుకోవడానికి ఈ కాలం చాలా బాగుంటుంది. ఈ ఆర్థిక ప్రణాళిక భవిష్యత్తులో మీకు చాలా మంచిదని రుజువు చేస్తుంది. మీరు ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. మీ సామర్థ్యానికి అనుగుణంగా పేదలకు దాన ధర్మాలు చేయండి. మిథున రాశి వారికి శుక్రుడు, బుధుడు, కుజుడు కలయిక వలన వ్యాపారంలో లాభదాయకంగా ఉంటుంది. ఈ కాలంలో మీ కెరియర్ చాలా బాగుంటుంది. మీరు కొన్ని విదేశీ ఒప్పందాల సహాయంతో ప్రయోజనాలు పొందవచ్చు. ఈ కాలంలో నిపుణుల కోసం అనేక మార్గాలు తెరవబడతాయి. మీ భాగస్వామితో మీ సంబంధం మెరుగుపడుతుంది. ఒకరికొకరు దగ్గరవుతారు. భాగస్వామ్యంతో వ్యాపారం చేసేవారు తప్పకుండా పురోగమిస్తారు. సింహరాశి వారికి శుక్ర, బుధ, కుజుడు త్రిగ్రహి యోగం అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ భాగస్వామితో మీ సంబంధం గతంలో కంటే మరింత శృంగారభరితంగా ఉంటుంది. మీ భాగస్వామి నుండి పూర్తి ఆర్థిక సహాయాన్ని పొందుతారు. జీవితం ఆనందంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు మీ కెరియర్లో చాలా సానుకూల ఫలితాలను పొందుతారు. ఉద్యోగంలో మంచి అవకాశాలు ఉంటాయి. కన్యారాశి వారికి శుక్ర, బుధ, కుజుడు మంచి ఫలితాలను ఇస్తారు.
ఈ కాలంలో మీరు మీ కృషికి పూర్తి ప్రశంసలు అందుకుంటారు. కెరియర్లో పురోగతిని కూడా చూస్తారు. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఈ సమయంలో మీరు కొత్త స్నేహితులను సంపాదించుకుంటారు. ఆర్థికంగా పుంజుకుంటారు. ఈ కాలంలో మీరు డబ్బు సంపాదించే ఇతరుల వనరులను కనుగొనడంలో విజయం సాధిస్తారు. వృశ్చికం. వృశ్చిక రాశి వారు శుక్రుడు, బుధుడు, కుజుడు కలయికతో ఏర్పడిన త్రిగ్రహి యోగం నుండి కొన్ని శుభవార్తలు వింటారు. ఈ కాలంలో మీరు మీ కుటుంబ జీవితంలో కొన్ని అనుకూలమైన ఫలితాలను పొందవచ్చు. కుటుంబ సభ్యులతో మీ సంబంధం మరింత బలపడుతుంది. ఈ కాలంలో వ్యాపారులు కూడా మంచి లాభాలు పొందవచ్చు. మీ ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.